నమస్తే, T9 news కి స్వాగతం. ఈరోజు నారాయణపేట జిల్లా కొత్తపల్లి మండల హెడ్ క్వార్టర్లో గల శివాలయం చౌరస్తాలో SC వర్గీకరణ అమలు విషయంలో స్థానిక పెద్దలు, కాంగ్రెస్ నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు మరియు యువకులు సంతోషం వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి మరియు ఎంఆర్పిఎస్ జాతీయ నాయకులు శ్రీ మంద క్రిష్ణ మాదిగ గార్ల ఫోటోలకు పాలాభిషేకం చేశారు.
అట్లా ఇద్దరికి
కొత్తపల్లి నూతన మండలంలోని SC వర్గీకరణలో భాగంగా స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు, అదేవిధంగా SC సామాజిక వర్గం చెందినటువంటి కొంత నాయకులు, యువకులు కలిసి ఈరోజు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా SC వర్గీకరణ గురించి గత 30 సంవత్సరాలుగా పోరాటం చేసినటువంటి మంద క్రిష్ణ మాదిగ గారికి ఇద్దరు కలిపి పాలాభిషేకం చేసినటువంటి సందర్భం ఈరోజు ఇక్కడ. అదేవిధంగా ముఖ్యంగా SC వర్గీకరణ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు తోడ్పాటు విధానంలో కానీ, అదేవిధంగా గౌరవ మంద క్రిష్ణ మాదిగ గారికి కొనియాడుతూ ఈరోజు కొత్తపల్లి మండలంలోని పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా SC వర్గీకరణ సంబంధించిన నాయకులందరూ పాలాభిషేకం సందర్భంగా ఇక్కడ చూడొచ్చు. T9 న్యూస్తో బాలరాజ్, కొత్తపల్లి.
ఏ దారా అరే అరే ఇది అందరు సంబంధిత పార్టీకి సంబంధించింది కాదు దారా.
దా ఏం కదా. ఏం లేదు.
చెప్పులు ఇడిచి అట్లా అట్లా ఇద్దరికి నరేష్ మీరు పోయి దా పెద్ద నన్ను దా అన్న దా పెద్ద మనిషి దా. దా బాగా ముందుకు రండి, ఒక్కొక్కరు రండి, ముందుకు రండి.
తీసుకోవే. పోయిరా బామ్మ, SC వర్గీకరణ.
నరేష్ అన్న అన్న దా దా ఒక రెండు
లే ఫోటో అన్న ఒక నిమిషం ఫోటో తీస్తాడు.
ఆ.
రైట్, వెరీ గుడ్. మంచిగా చేస్తాడు. పిల్లగాడు సంఘం సభ్యుడే పిల్లాడు. మీటింగ్లో పాల్గొంటే తెలుస్తుంది. చిల్ల చిల్ల ఊర్లో పల్లె ఉంటాడు. అయినా పర్లేదు, 4016 తీసుకుంటాడు. ఎట్లా బేరం చేస్తాడు.
4000 వస్తుందా?
4016. నేనేం చేస్తా పోయి.
4000 వస్తుందా? వస్తుంది.
4016 కోసం అన్నాం అట్లని.
అనుండి ఇట్లా SC వర్గీకరణ కోసం అని అనుండి.
జై భీమ్, జై మందకృష్ణ మాదిగకు జై, జై భీమ్, మందకృష్ణ గారికి జై, మందకృష్ణ గారికి జై, మందకృష్ణ గారికి జై.
జై జై భీమ్, జై జై భీమ్.
గౌరవనీయులు కొత్తపల్లి మండల ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు నరేష్ అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఈరోజు నారాయణపేట జిల్లా కొత్తపల్లి నూతనంగా ఏర్పడినటువంటి మండలంలో గత సంవత్సరాల నుంచి పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకు అనగా ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన ఎంబడే మనకు గౌరవనీయులు పూజ్యులు మంత్రివర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి సార్ గారు మాట ఇచ్చిండు, SC రిజర్వేషన్లు తప్పకుండా చేస్తానని. అదే ఆ మాట నిలుపుకున్నందుకు కూడా మన సీఎం గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే అంతకుముందు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం కార్యక్రమంలో భాగంగా ఎన్నో కింద పడి పైకి లేచినటువంటి దినాల్లో ఎన్నో రకాలుగా తిప్పలు పడినటువంటి మందకృష్ణ మాదిగ అన్నగారికి కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకనగా ఆయన సుదీర్ఘంగా 3 దశాబ్దాల పోరాటం వల్లనే ఈ వర్గీకరణ సాధ్యమైంది. అప్పట్లో మన గౌరవనీయులైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ గారు కూడా ఆయన ఢిల్లీలో ఉన్న కూడా ఉద్యమ ట్యాంక్ బండ పైన ఉద్యమం చేసినటువంటి నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యశ్రీ వచ్చిందంటే కూడా మందకృష్ణ అన్నగారి పుణ్యం వల్లనే మనకు ఆరోగ్యశ్రీ వచ్చింది. అప్పుడు ఇప్పుడు కూడా మనకు రిజర్వేషన్లు రావడానికి కారణం కూడా మందకృష్ణ మాదిగ గారే. అందుగురించి ఈరోజు మేము కొన్ని పెద్ద మొత్తంలో అన్నని తలుచుకుంటూ, అదేవిధంగా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు కూడా తలుచుకుంటూ ఈ వర్గీకరణ చేసినందుకు ప్రతి ఒక్కరికి తోడ్పడినటువంటి ఉద్యమ నాయకులకు, ఉద్యమకారులకు, యువకులకు ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్, జై మందకృష్ణ.
పల్లి మండల కేంద్రంలో ఈరోజు SC వర్గీకరణ కోసం ప్రభుత్వం చేసిన వర్గీకరణ బిల్లు ఆమోదించిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే SC వర్గీకరణ కోసం గత 30 సంవత్సరాలుగా పోరాడిన మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేసి వాళ్లకు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపే సందర్భంలో, ఇన్ని రోజుల పోరాటం అంటే 30 సంవత్సరాల పోరాటం అంటే తక్కువ పోరాటం కాదు, అది ఎన్నో కష్టాలు నష్టాలు చాలా ఇబ్బందులు అంటే పోరాటం అంటేనే చాలా సమస్యలు. ఇన్ని రోజులు ఆయన నిలదొక్కుని ఈ వర్గీకరణ కోసం ఆయన ఎంత కృషి చేసిండు. అదేవిధంగా ప్రభుత్వం కూడా మొదటిసారిగా తెలంగాణ అసెంబ్లీలో మొత్తం దేశం మొత్తంలో మొదటి రాష్ట్రంగా SC వర్గీకరణ అమలు చేసిన సందర్భంగా వాళ్లకు మనము కృతజ్ఞత తెలియజేసే సందర్భంగా మనం అందరం ఇక్కడ పాల్గొన్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు SC వర్గీకరణ చట్టబద్ధత కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న గౌరవ మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే SC, ST, BC, minority అందరు కూడా సామాజికంగా అందరికీ కష్టపడి ముందుకొచ్చి పోరాటం చేస్తూ ఉన్నాడు అన్న. ఎందుకంటే ఈరోజు మన బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ముందుకు రావాలని కలగన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలో ఈరోజు మందకృష్ణ గారు ముందుకొచ్చి ఈ పోరాటంలో ముందుకు నడుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆనాటి నుంచి నేటి వరకు పెన్షన్లు కావచ్చు, ఆరోగ్యశ్రీ కార్డు కావచ్చు, ఏదేమైనా కూడా మనకు బియ్యం కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా ఏదేమైనా కూడా ఈరోజు సొసైటీలో ఈ సామాజికంగా ముందుకొచ్చి ఉద్యమం చేస్తున్నటువంటి మందకృష్ణకు ప్రత్యేకంగా అభివందనాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో యావత్తుగా ఎక్కడ ఏమైనా కూడా మాదిగలు, మాలలు, మరి SC, ST, బీసీలు అన్ని 59 ఉపకులాలకు న్యాయం కావాలని ఈరోజు చట్టబద్ధ కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదేమైనా కూడా మన రాష్ట్రంలో మన అందరూ కూడా స్వేచ్ఛ హక్కులు కల్పించి భారత రాజ్యాంగం ద్వారా ముందుకు నడుస్తున్నాం. కాబట్టి ఇక్కడికి ఇచ్చేసినటువంటి జర్నలిస్టు బాలరాజు అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సొసైటీలో అందరూ కూడా ముందుకు రావాలని, మేమందరం కూడా ప్రజల కోసము, ప్రజా సంక్షేమం కోసము, అందరి కోసం మేము ముందుకొచ్చి కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా thank you, ధన్యవాదాలు. జై భీమ్, జై భారత రాజ్యాంగం.